గుడ్ మార్నింగ్ అండి. ఈ వీడియోలో ఒంటరిగా ప్రిపరేషన్ చేసే వ్యక్తులు అంటే కొన్ని సందర్భాల్లో వాళ్ళకు ఆ కోఆర్డినేషన్ ఉండదన్నట్టు, ఇంకొకరు లేక, స్పెసిఫిక్గా మహిళలు, గృహిణులకు సంబంధించి స్పెసిఫిక్గా, లేకపోతే కొంతమంది రూరల్ ఏరియాలో ఒక్కలే ప్రిపేర్ అవుతుంటారు. సో అలాంటి సందర్భాల్లో అంటే ఏం వాళ్ళు చేయాల్సినటువంటి ప్రధానమైనటువంటి పని ఏంటి? ఒక్కరు ఉన్నప్పుడు ఒక్కరితోటి అవుతుందా అంటే మీరు ఖచ్చితంగా ప్రిపరేషన్లో వెనకబడడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి దీనిపైన చర్చ పెడదాం. రెండవది, ఎవరైతే రాత్రి ఒక పర్సన్ కాల్ చేసి, సార్ నేను ఇట్లా ప్రేమలో పడ్డా, చాలా తలనొప్పి అవుతుంది సార్, నేను ఆమెని ఉండలేకపోతున్నా, ఆమె నాకు కరెక్ట్ టైంలో మాట్లాడతలేదని అంటున్నాడు. అది కూడా చర్చిద్దాం, చివరిలో చర్చిద్దాం. ఆ కాల్ కాబట్టి ఓ పెద్ద లొల్లి ఉంది ఇంట్లో, ఓకేనా? సో అది సెకండరీ. ముందుగా అయితే ఇది చర్చిద్దాం. ఒక్కరు ఉండేటటువంటి వాళ్ళు ప్రిపరేషన్ ఎలా చేయాలి అనేటటువంటి వ్యక్తులు ఒకటే. మీరు ఒకప్పుడు వేరు, ఇప్పుడు వేరు. ఇప్పుడు ఇంటర్నెట్ అనేది వచ్చేసింది. సో మీరు రూరల్ ఏరియాలో ఉన్నప్పటికి కూడా నెట్ ఎక్కడైతే వస్తుందో అక్కడికి ఖచ్చితంగా వెళ్ళండి. ఎందుకంటే మీ ప్రిపరేషన్లో మీరు నెట్ వాడతలేరు అని అంటే మీరు 100కు 100% మీరు సక్సెస్కు చాలా దూరంగా ఉన్నారని అర్థం. నెట్ వాడాల్సిందే, ఇంటర్నెట్ వాడకుండా ప్రిపరేషన్ అనేది జరగదు. ఇప్పుడు అది విడదీయరానేటువంటి పార్ట్ నెట్ అనేది. ఎలా వాటిని ప్రిపేర్ కావాలి, ఏ విధంగా కావాలి, ఎలా తీసుకోవాలి అనేది మీకు ఇందులో చూపించే ప్రయత్నం చేస్తా. చూడండి సార్, ఇగో ఇంటర్నెట్లో మీకు యూజ్ అయ్యేవి స్పెసిఫిక్గా గూగుల్ చేస్తే అంశాలు మీకు డైరెక్ట్ వస్తుంది, ఓకేనా? ఏ అంశమైనా కానివ్వండి, ఏదైనా డౌట్ వచ్చింది అనుకోండి గూగుల్ చేయండి, ఓకేనా? నెంబర్ 1. నెంబర్ 2 వచ్చేసి వికీపీడియాని 95% కరెక్ట్ ఉంటుంది. సార్ చాలా వరకు నెట్లో కరెక్ట్ ఉండదుగా అంటే మ్యాక్స్ 95% కరెక్ట్ ఉంటుంది. కొన్ని రేర్ పరిస్థితుల్లో ఆన్సర్ చూయించిందంటే కూడా సంథింగ్ ఏదో అయ్యి ఉంటుంది, అంటే ఎక్కడో ఒక చోట అదే ఆన్సర్ ఉంటుంది, అది కాంట్రవర్షన్ అని అర్థం. తప్పని పరిస్థితుల్లో 0.1, 1%, 2% లేదా 3% వరకు కొన్ని సందర్భాల్లో తప్పులు ఉండొచ్చు, ఓకేనా? అట్లా అని పూర్తి స్థాయిలో తప్పు పట్టకండి. వికీపీడియాని ఎక్కువ యూజ్ చేయండి. కరెంట్ అఫైర్స్ కోసం అఫైర్స్ కోసం ప్రైవేట్ వెబ్సైట్స్ చూడండి, అంటే లైక్ జగరామ్ జోష్ లాంటివి, దృష్టి ఐఏఎస్ అకాడమీ లాంటివి, ఓకేనా? సో కొన్ని సబ్జెక్టు కోసం బైజూస్ లాంటివి, లేకపోతే అన్అకాడమీ లాంటివి కంటెంట్ కోసం వాటిని ప్రామాణికంగా తీసుకోవచ్చు కొన్ని విషయాలకి. ఇక తెలంగాణ ఉద్యమ చరిత్ర కోసం కొన్ని యూట్యూబ్ వీడియోస్ కూడా చూడవచ్చు. ఎందుకంటే మలిదశ తెలంగాణ ఉద్యమం 2097 హెచ్డి దేవేగౌడ ప్రకటన తర్వాత స్టార్ట్ అయింది, 96 ప్రకటన అనుకుంటా. సో ఆ తర్వాత స్టార్ట్ అయింది కాబట్టి అక్కడి నుంచి మీకు మ్యాథ్స్ వీడియోస్ లభ్యమవుతాయి. మీరు డైరెక్ట్గా కొన్ని కాంట్రవర్షన్ ఆ బుక్లో ఇది ఉంది, ఈ బుక్లో ఇది ఉంది అనుకున్నప్పుడు డైరెక్ట్గా మీరు చెక్ చేసుకోవచ్చు. అది మీకు కొన్ని యూట్యూబ్ వీడియోస్ కూడా వర్కౌట్ అవుతాయి. ఇక తెలంగాణ ఉద్యమ చరిత్ర పాలిటీ కోసం డెఫినెట్లీ balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి. ఇక మీకు ఇదంతా వద్దు, ఉద్యమ చరిత్ర పాలిటీ కోసం మీరు మ్యాథ్స్ నన్ను ఫాలో కండి, balaji chirraboina యాప్ డౌన్లోడ్ చేయండి, కోర్స్ పర్చేజ్ చేయండి. మీకు 130+ టార్గెట్, నేను చెప్తున్నా కదా, 130+ వచ్చే విధంగా దాన్ని డిజైన్ చేసినాం.
ఒకవేళ 130 ప్లస్ రాలేదని అనుకుందాం, టఫ్ వచ్చింది పేపరు, 90 వచ్చింది, ఆ 90 చేసేవాడు కూడా మన balaji chirraboina యాప్ నుంచే ఉంటాడు. అంటే syllabus to syllabus, syllabus to syllabus ఏం కావాలో అదే ఇస్తున్నాం, దానికోసం అహర్నిశలు కృషి చేస్తున్నాం. ఇప్పుడు ఆపరేషన్ పోలో అనే పదం ఉందనుకోండి, దాని మీద ఇన్ని ఇన్ని బుక్లే ఉంటాయి, ఓ రకరకాల బుక్కులు, హైదరాబాదు బయోగ్రఫీ అని, లేకపోతే డిస్ట్రాక్షన్ ఆఫ్ హైదరాబాద్ అని ఏజీ నురాని రచించింది. అంటే ఇంత పుస్తకం మరే ఆపరేషన్ పోలో గురించి. సో మనకు గ్రూప్ 2లో చాలా క్లియర్గా వాని కాన్సెప్ట్ ఏంటి, గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ. ఇంకోటి సార్ చాలామంది అడుగుతుర్రు balaji chirraboina యాప్ గ్రూప్ 1కి ఉపయోగపడుతుందా? ఇప్పుడు నేనేం చెప్తా అంటే రెనన్ మార్టిన్ అని ఒకటి 10th class standard అని ఇంగ్లీష్ బుక్ దొరుకుతుంది. అంటే అది 10వ తరగతిలోకి ఉపయోగపడుతుందని కాదు, ఇది ఎవరికైనా ఉపయోగపడుతుంది. balaji chirraboina యాప్ అనేది ఎక్సలెంట్, మీరు ఒకసారి డౌన్లోడ్ చేసి చూడండి, ఒక పార్ట్ పర్చేజ్ చేసి చూడండి. సమీకరణ తీసుకోండి, గ్రూప్ 1 వాళ్ళు ఫస్ట్ అయితే మీకు 500 రూపీస్కి దొరుకుతుంది. మేము అంత వెచ్చించాం కదా, డబ్బులు కూడా అంత ఎందుకు వెచ్చిస్తాం? మేము వెచ్చిస్తున్నామంటే దాంట్లో ఏదో క్వాలిటీ ఉండాలి కదా, సంథింగ్. మిగతా యాప్లు ఇప్పుడు 100కు 200కు యాప్ ఇచ్చే సందర్భంలో మేము 1000 రూపాయలకు యాప్ ఇస్తున్నాం. ఎందుకు? మా శ్రమ, మా పీపీటీలు, మా ఎనాలసిస్, మా కోడింగ్ ఎన్కోడింగ్, మీరు ఎట్లా గుర్తుపెట్టుకోవాలి, ఏ అంశాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఎవ్రీథింగ్ ప్రొవైడ్ చేసినాం. సో డెఫినెట్లీ గ్రూప్ 1 గ్రూప్ 2 వాళ్ళకు 100% ఉపయోగపడుతుంది. ఓకేనా? సబ్ ఇన్స్పెక్టర్ లాంటి పోలీస్ నోటిఫికేషన్ వాళ్ళకి వీళ్ళకి అందరికి కూడా మేము ఆ కోర్సులు కూడా సపరేట్గా తీసుకొస్తాం. అంటే అంత దీంట్లో జాగ్రత్తలు తీసుకున్నాం. ఇంకోటి, మీరు మీ ప్రిపరేషన్ ఎప్పుడు అర్థమవుతుందంటే తీరా ఎగ్జామ్ ఇంకా 1 మంత్ ఉంది, ఇంకా 40-45 రోజులు, అప్పుడు మీరు ఏం చదవాలనేది మీకు అప్పుడు మీకు ఐడియాకి వస్తుంది. నేను చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, నేను ఆల్రెడీ దాటేసి వచ్చినా మీరు చదువుతున్న వాళ్ళు. సో అప్పుడు మీరు ఇబ్బంది పడి అమ్మ రివిజన్ యాప్ అప్పుడు చదవాలి ఇప్పుడు అనేది చేయకండి. balaji chirraboina యాప్ ఇప్పుడు తీసుకోండి, మీకు ఇది రివిజన్కి ఉపయోగపడుతుంది, కంటెంట్ గుర్తుపెట్టుకోవడానికి ఉపయోగపడుతుంది, చాలా మీ టైంని సంక్షిప్తం చేసేది. మీకు మీరు చదువుకుంటే ఒక 15 డేస్ పట్టింది అనుకోండి, మేము మీకు 7-10 డేస్లో అందించినాం. అంటే టైంని సేవ్ చేయడం అంటే నాటే జోక్. ఇంకోటి, మీరు ఎలా గుర్తుపెట్టుకోవాలో మేము చెప్పినాం, పాఠం మాత్రమే చెప్పలే, పాఠాన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలో కూడా అందించినాం. సో చాలా చాలా ఇంపార్టెంట్ ఇదొకటి. సో ఇంకోటి రెండో అంశం ప్రారంభంలో చెప్పిన, సార్ నేను నాకు ఎగ్జామినేషన్ ముందల నా వుడ్ బి లవర్ భార్య, అంటే వీళ్ళు ముగ్గురు మూడు దశల్లో ఉంటారు. అంటే ప్రియురాలు, వుడ్ బి అంటే చేసుకోబోయేటామె, అంతే కదండి. తొండ ముదిరితే ఉసిరెల్లి, ప్రియురాలు చేసుకోబోయే వుడ్ బి అవుతుంది, ప్రియురాలు వుడ్ బి అవుతుంది, వుడ్ బి కాస్త తర్వాత భార్య అవుతుంది, అంటే ఇంకా ముదిరిన ఉసిరెల్లి అని అర్థం. సో అయితే సార్ ఫోన్ చేసి, సార్ నేను ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు, నా బాధ, ఇట్లా ఇది అయిపోయింది సార్, నేను చదవలేకపోతున్నా, బాగా పానం గుంజుతుంది, నాతో మాట్లాడతలేదు, మీకు చెప్తే అర్థమవుతుంది అని అంటే అగో ఇక పక్క నుంచి మా ఆమె బట్టే ఆమెను ఏమంటుంది, నీకెందుకు అర్థమవుతుందని ఆమె అంటుండే. అంటే జనరల్ చెప్తున్నా, ఇక నేను ఆమెకేదో సముదాయించుకున్నా. కానీ ఇప్పుడు ఏమంటున్నా అంటే ఇవన్నీ పక్కకు పెట్టేయండి, ఎగ్జామినేషన్ ముందు ఇవన్నీ వద్దు. ప్రియురాలు కానీ, వుడ్బి కానీ, భార్య కానీ, ఓకేనా? భార్య అయితే ఎప్పుడు అంటనే ఉంటుంది, మనం పోతూనే ఉండాలి, ఈయన అన్నట్టు ఉండాలి. భార్య అన్నాక ఖచ్చితంగా నీ మీద ఆమె రెస్పాన్సిబిలిటీ పర్సన్, నీలో సగం కాదు, అసలు నిన్ను ఎప్పటికప్పుడు లాగిపెట్టే ఒక అయస్కాంతం ఆమె. సో కాబట్టి ఆమె ఎప్పుడు నిన్ను ఏదో ఒకటి అంటూనే ఉంటుంది, నువ్వు దాన్ని కేర్ చేయొద్దు, పట్టించుకోవద్దు, మళ్ళా నువ్వు వెళ్ళిపోవాలి. సో ఆమె అంటే ఇక ప్రియురాలు వుడ్బి అనేట ఆమె, వుడ్బి అనేట ఆమె అయితే పెద్దగా ఏమి ఇబ్బంది పెట్టదు, ఎందుకంటే ఇబ్బంది పెట్టినా కూడా మళ్ళీ బంధం దూరం కావడానికి అవకాశం ఉంటుంది కాబట్టి. ఇక ప్రియురాలంటే మాత్రం ఈయన ఆమె నిష్పెట్టలేడు, ఆమె ఈయన నిష్పెట్టలేదు, ఇంకా అది ఎక్కువ ఉంటుంది బంధం. సో కాబట్టి మీరు ఈ ఎగ్జామినేషన్ ముందు అలాంటివన్నీ కూడా దూరంగా పెట్టండి. ఒక్క 2 months ఆమెకు చెప్పండి, నేను ఈ 2 months మీతో నేను మాట్లాడలేను, ఈ 2 months నీతో మాట్లాడకపోతేనే నీతో జీవితాంతం కలిసి ఉండగలుగుతా, ఈ 2 months కాక నీతో నేను కాలక్షేపం చేసిన అనుకోండి, డెఫినెట్లీ జీవితంలో ఎవ్రీడే బాధపడాల్సి వస్తుంది. ఆమెకు చాలా అర్థవంతంగా చెప్పాలి, ఓకేనా? సో అవసరమైతే వీడియో చూపించండి. ఇప్పుడు నేను ఇచ్చేటటువంటి వీడియో చాలామందికి ఇది సహజం, కాకపోతే ఓపెన్గా మాట్లాడలేం. చాలామందికి ఉంటారు, ఎందుకంటే అందరూ ఎమోషన్స్ ఉంటాయి, అందరికీ భవిష్యత్తులో ఒక భాగస్వామ్యం కావాలి కాబట్టి సహసిద్ధంగానే మారినటువంటి ట్రెండ్కు ముందుగానే సెట్ చేసుకుంటారు, తర్వాత పెళ్లి చేసుకుంటారు. సో దాన్ని తప్పుగా పట్టాల్సిన అవసరం లేదు. కానీ ఈ టైంలో ప్రిపరేషన్ టైంలో మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో అలాంటి కార్యక్రమాలకు కొద్దిగా దూరంగా ఉండండి. ఆమెతో మాట్లాడడం, గంటలు గంటలు చాటింగ్లు చేయడం, తిన్నవా పని లేదు. ఈ ఇంకో దశ కూడా ఉంటుంది. మనోజ్ శర్మ సినిమాలో ఆయన చదివేటప్పుడు ఆ అమ్మాయి అంటది, నువ్వు ఇట్లా క్లియర్ చేసినాకనే నాకు చూయించు, ముఖం చూయించు అని అంటది. సో అలాంటి వాళ్ళు ఉంటే సంతోషమే, నువ్వు క్లియర్ చేయి అని ఒక ఆయనకు టార్గెట్ పెట్టంటే డెఫినెట్లీ క్లియర్ చేస్తారు. ఎందుకంటే ఆ మూడ్ అనేది ఒక రకమైనటువంటి బాండింగ్ అది. సో డెఫినెట్లీ మీరు అట్లా అడగండి, వాళ్ళు క్లియర్ చేస్తారు. సరే, అంతేగాని ఇబ్బంది పెట్టకండి. సో ఆ మిత్రుని కోసమే చేసిన, ఇక మామేమో ఇక నీకే అర్థమవుతుంది అంటుండు, నీకెందుకు అర్థమవుతుంది అని ఆమె అంటుండే. ఇంకేమో నాకెక్కడ అర్థం అవడే ఆయన, నేను పాఠాలు చెప్తా కాబట్టి వాడు ఫోన్ చేసినాను నేను అన్నా. ఓకేనా? రైట్ సార్, ఇది దీనికి సంబంధించింది. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. Thank you so much.